Welcome to Namitha News. శ్రీరామ్ చినబాబు ఆధ్వర్యంలో మదనపల్లి నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన టీడీపీ కమిటీ సభ్యులకు ఘన సన్మానం. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చినబాబు ఆధ్వర్యంలో మదనపల్లె పట్టణ అధ్యక్షులు నాదెళ్ల అరుణ్, ప్రధాన కార్యదర్శి రామార్జులు, ఉపాధ్యక్షులు మంజునాథ్, మదనపల్లి రూరల్ అధ్యక్షులు దేవరెంటి శ్రీనివాసులు, రామసముద్రం మండల అధ్యక్షులు విజయ్ గౌడ్, తెలుగు యువత అధ్యక్షులు ముద్దు కృష్ణమ్మ నాయుడు, ప్రధాన కార్యదర్శి ఉమేష్ బోనాల, పట్టణ తెలుగు యువత అధ్యక్షులు Pranay Kumar Royal, media coordinator Kalisham Prakash Naidu, మండల తెలుగు యువత అధ్యక్షుడు ధన యాదవ్, నిమ్మనపల్లి మండల తెలుగు యువత అధ్యక్షులు శివకుమార్, ప్రధాన కార్యదర్శి గణపతి, వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ ప్రభాకర్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో గౌరవ అధ్యక్షులు నాగూర్వల్లి ఎస్ఏ మస్తాన్, రాష్ట్ర నాయి బ్రాహ్మణ నాయకులు మంగళ ప్రభాకర్, ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షులు Kashi Sriram, AMC director Subrahmanyam Reddy, BCCL ఉపాధ్యక్షులు రామకృష్ణ, తెలుగు యువత నాయకులు పాల్గొన్నారు.
గారికి మరియు చిన్నబాబు అన్న గారికి, ప్రత్యేక మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని మదనపల్లిలో కంచుకోటగా నిలబెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా పట్టణంలో 35 వార్డులు తిరిగి 35 వార్డుల్లో నాయకత్వాన్ని బలోపేతం చేస్తాం. అదేవిధంగా రాబోయే రోజు ఎలక్షన్లో ముఖ్యంగా మున్సిపాలిటీ చైర్మన్ ని మేము కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీని బలోపేతం చేసి వైసీపీ నాయకుల్ని చిత్తు చిత్తుగా ఓడించి వచ్చే ఎన్నికల్లో మేము మదనపల్లిలో జెండా ఎగరేస్తామని మున్సిపాలిటీలో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.
అదేవిధంగా నా తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. దాదాపు లోకేష్ అన్న యువగళం పాదయాత్ర స్టార్ట్ అయ్యి ఈ రోజుటికి 3 సంవత్సరాలు గడుస్తుంది. దాదాపు 3132 కిలోమీటర్లు, 226 రోజులు, 97 నియోజకవర్గాలు ఏకతాటిపై పాదయాత్ర చేసి రాష్ట్రంలోనే వైసీపీ పాలనపై చమరగీతం పాడేటువంటి మా యువనేత నారా లోకేష్ అన్న గారికి ముందుగా అందరం మళ్ళా మూడో సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా అందరము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత ఒక వారం ముందు మదనపల్లి నియోజకవర్గంలో కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి పట్టణ అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, అదేవిధంగా రామసముద్రం, నిమ్మనపల్లి రూరల్ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కష్టంలో ఉన్నటువంటి ఆ రోజుల్లో జైల్లో వెళ్ళిన నాయకులకు, అదేవిధంగా పార్టీలో ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళ సర్వస్వం వడ్డీ చేసిన నాయకులకు రావడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మరీ ముఖ్యంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, పదవులు అందరికీ అలంకరణ కాదు. పదవులు మనకిచ్చిన బట్టి మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఎంతో మంది పోటీ పడ్డా మీ అందరికీ రావడం శుభ పరిణామం. ఎందుకంటే రేపు వైసీపీ వాళ్ళతో మనం స్థానికంగా స్థానిక ఎన్నికల్లో ఇటు మున్సిపల్లో కావచ్చు, ఇటు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అన్ని మనం పోటీ పడాల్సి ఉంది. దయవుంచి మీరు బాధ్యతగా పనిచేస్తేనే తెలుగుదేశం పార్టీ ఇంకా మదనపల్లి నియోజకవర్గంలో 30 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఏకదాటిపై నిలబడే పరిస్థితి ఉంది. కాబట్టి చిన్న చిన్న సమస్యలు, కుటుంబం అనే ఇంకా సమస్యలు ఉంటాయి, అన్నదమ్ములు అనే ఇంకా సమస్యలు ఉంటాయి, అన్ని సర్దుకొని పోయి రాబో రోజుల్లో గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు, ఎందుకంటే అందరూ సీనియర్లు ఈడ, మన దేవరెంటి సీనన్న కావచ్చు, మన విజయ్ గౌడ్ అన్న కావచ్చు, రామాంజులన్న కావచ్చు, మన అరుణ్, ఎందుకంటే ముఖ్యంగా తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉన్న అరుణ్ టౌన్ ఇంత పెద్ద పట్టణానికి నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు గుర్తించి మరీ పట్టణ అధ్యక్షుడు ఇవ్వడం శుభ పరిణామం. ఎందుకంటే యువతను ఎంకరేజ్ చేయాలా. అదేవిధంగా మొట్టమొదటి నుంచి నాతో పాటు నడిచిన వ్యక్తి, కేసుల్లో కావచ్చు, దేంట్లో అయినా కూడా అరెస్ట్లో కూడా అన్ని నాతో పాటు నడిచిన వ్యక్తి. అదేవిధంగా సీనన్న చెప్తే జైలుకు పోయించినాడు పాపం, చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళ కేసులో జైలుకు పోయిన వ్యక్తి. అదేవిధంగా మన విజయగౌడ అన్న రామసముద్రంలో ఎంతో పట్టు కలిగిన వ్యక్తి. తెలుగుదేశం పార్టీ సర్వే జరిగేటప్పుడు కూడా నా ఒపీనియన్ కూడా నేను చెప్పాను, ఎందుకంటే రేపు లోకల్ బాడీ ఎలక్షన్ చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి పాత తెలుగుదేశం వాళ్ళందరినీ కలుపుకొని ఖచ్చితంగా కూడా మేము నా 3 మండలాలు టౌన్ మున్సిపాలిటీని ఖచ్చితంగా జెండా, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఇంకా అన్నోళ్ళది ప్రమాణ స్వీకారం ఉంది ఒక పెద్ద ఎత్తున, ఎందుకంటే గత 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ చేయనటువంటి విధంగా పట్టణ అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం అయితేమి, రూరల్ అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం కావచ్చు, రామసముద్రం కావచ్చు, నిమ్మలపల్లి కావచ్చు, ఎవరు చేయని విధంగా కనీ విరిగిన లేతలో రాష్ట్ర మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అందరినీ పిలిచి ఘనంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మదనపల్లిలో తెలుగుదేశం పార్టీలో ఏదో కొంచెం అనుకోని అందరికీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మమ్మల్ని కేసులు ఉన్నాయి, మమ్మల్ని పట్టించుకోలేదు, కేసులు మాకు పరిస్థితి బాగలేదని అటువంటి వాళ్ళందరినీ కూడా మేము తెలుగుదేశం పార్టీ ఒక సైనికునిగా అందరినీ కలుపుకునే బాధ్యత నా పైన ఉంది కాబట్టి అందరినీ దగ్గరలో వాళ్ళను కూడా కేసులు ఉండే వాళ్ళని కూడా ఒక మీటింగ్ పెట్టి అదేవిధంగా కొన్ని టెంపుల్స్ ఇచ్చాం. ఇంకా 2 టెంపుల్ ప్రపోజల్లో ఉన్నాయి, అవి కూడా 10-15 రోజుల్లో అయిపోతాయి. మొన్నే జిల్లా కమిటీ చూసాం, జిల్లా కమిటీలో కష్టపడ్డ పాత వాళ్ళందరికీ ఇచ్చినారు, అది కూడా శుభ పరిణామం. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒకే వేదిక మీద తెలుగుదేశం పార్టీ ఇంకా మదనపల్లి కంచుకోట ఇంకా 30 సంవత్సరాలైన విధంగా చిన్న తప్పులు ఒప్పులుంటే క్షమించండి, అన్నదమ్ములన్నీ ఇంకా ఉంటాయి. ఖచ్చితంగా కూడా పార్టీ మాకు ఇంపార్టెంట్, వ్యక్తులు కాదేడా. పార్టీ బాగుంటేనే మేమంతా ఉంటాం. పార్టీ ఉంది కాబట్టి ఈరోజు ఇంతమంది వేదిక మీదకి వచ్చినాం. పార్టీ లేకుంటే మేము ఎవరిళ్ళలో వాళ్ళు ఉండే పరిస్థితి వైసీపీ వాళ్ళు కల్పించినారు. కాబట్టి వైసీపీని ఎంతమందిని రాని, జగన్మోహన్ రెడ్డి రాని, పెదిరెడ్డి రాని, మిథున్ రెడ్డి రాని, ద్వారకనాథ్ రెడ్డి రాని, ఎవరిని కూడా ఎలక్షన్ లో తిరగనేమో. ఎలక్షన్ లో సింగిల్ గా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రతి కుటుంబ సభ్యుని మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వైసీపీ వాళ్ళు జిల్లా ఇచ్చిన దానికి మాకు మదనపల్లి జిల్లా కావాలంటా ఉన్నారు. మీరు రాయచోటిని జిల్లా చేసేటప్పుడు ముఖ్యమంత్రి స్థానం తర్వాత ముఖ్యమంత్రి అన్నటువంటి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరు సంకనాకుతున్నాడని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా మిథున్ రెడ్డి అసలు రాయచోటిని జిల్లా కేంద్రం చేసిందే తప్పు అన్నాడు. అటువంటి రాయచోటిని ఎత్తుకొచ్చి మా గౌరవ చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఏదైతే ఎన్నికల మునుపు హామీ ఇచ్చారో, ఏదైతే మాట కట్టుబడి మేము మదనపల్లిని జిల్లా చేస్తామన్నారు కాబట్టి జిల్లా చేసినారు. వాళ్ళందరికీ మదనపల్లి నియోజకవర్గం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైసీపీ తాటాకు చెప్పులకి ఎవడు భయపడే లేడీడా. మీరేమో అనుకుంటా ఉన్నారు, ఏమో ఉప్పొంగిపోతున్నారు ఈ మధ్య చూస్తానా డెవలప్మెంట్ విషయంలో. మీరు ఏం డెవలప్మెంట్ చేసినారు ఇంతకు ముందు నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. చర్చకు రండి. జిల్లా చేసిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారిది, మా లోకేష్ గారిది. మీరు చేతగాని జిల్లా చేయలేక ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మీరు మదనపల్లిని జిల్లా చేయలేక ఓట్ల కోసమే, ఈ మైనారిటీ ఓట్ బ్యాంక్ కోసమే వాళ్ళు ఇక్కడ పావు పడతారు తప్ప వాళ్ళు వైసీపీలో మీరు పెద్ద పెద్ద నాయకులు మాట్లాడుతున్నారు ఈ మధ్య. మీ అందరికీ పార్టీ ఏం చేసింది చెప్పండి అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉండా. ఎవరికైనా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ కలిసే స్వేచ్ఛ ఉందా? డైరెక్ట్ మీరు అపాయింట్మెంట్ ఉందా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉండా. అదే మా తెలుగుదేశం పార్టీలో మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఎన్నో కార్యక్రమాలు చేసి అదే విధంగా కార్యకర్తల కోసం రోజు రోజు ఆయన డైలీ జనాలను కలుస్తానే ఉన్నాడు. అటువంటి నాయకుడు మా నాయకుడు. మీరు మాట్లాడే సంస్కృతి కూడా మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు సత్తా ఉంటే లోకల్ బాడీలో మేము సత్తా చూపిస్తామని ఈ సందర్భంగా తెలుసుకుంటూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.
అందరికీ నమస్కారం. ఈ రోజు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు మదనపల్లి నియోజకవర్గంలో రూరల్ పట్టణం అధ్యక్షులు నిమ్మనపల్లి మండలం, రామసముద్రం మండలం అధ్యక్షులు సన్మాన కార్యక్రమానికి ఈ రోజు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే గత 5 సంవత్సరాలు ఎన్నో పోరాటాలు చేస్తే గానీ ఈ రోజు ఈ మదనపల్లి జిల్లాను సాధించుకోలేకపోయినాం మనము. ఈ రోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మదనపల్లిని జిల్లా చేయని దాంట్లో వీళ్ళందరి ఘనత కూడా ఉంది. ఆ రోజు ఎన్నో జిల్లా కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన చరిత్రలో అందరూ అనేకమైన కేసులు ఎదుర్కొని అనేక విధంగా జైలు వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ రోజు వైసీపీ నాయకులకు ఒకటే చెప్పాను, ఆ రోజు ఒక రోజు ధర్నా చేస్తా అంటే ఎత్తకపోయి మమ్మల్ని జైల్లో వేసి కేసులు పెట్టించి నానా హింసలు పెట్టిండేది మీరు. ఆ జిల్లాతోనే కాదు, కనీసం ఒక రోజు మా పార్టీ ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటా అంటే కూడా ఆ రోజు మాకు ఎన్నో అడ్డంకులు సృష్టించింది మీరు. ఈ రోజు జిల్లా గురించి మాట్లాడము, అభివృద్ధి గురించి మాట్లాడము మీ సిగ్గుచేటు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వైసీపీ నాయకులకు చెప్తాను, మదనపల్లిలో మా నాయకుల గురించి ఏదన్నా కానీ చెడు మాటలు మాట్లాడితే ఖబర్దార్ ఎవరికి ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు కూడా చెప్తాను, మీకు నిజాయితీ ఉంటే మీరు కరెక్ట్ గా మీరు చెప్తారు, సవాళ్ళు విసురుతున్నారు కదా, రాండి అభివృద్ధి విషయంలో కానీ మా నాయకులు ఏదైనా తప్పులు చేసింటే మీరు మాట్లాడేదానికి మేము ఎప్పుడైనా కూడా 24x7 మేము మదనపల్లిలోనే ఉంటాం. మేము
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా మన తెలుగు యువత రాష్ట్ర యువత అధ్యక్షులు చిన్నబాబు గారికి, ఈ పత్రికా సమావేశం ఇచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులకి, ఈ మధ్యలో వారం ముందు పదవులు ప్రకటించిన తెలుగు యువత సీనియర్ నాయకులకి, పార్టీ కష్టకాలంలో శ్రమ వచ్చి దేనికి కూడా కేసులకు కానీ ఆస్తులు కానీ ఎక్కడ కూడా దేనికి కూడా కాంప్రమైజ్ కాకుండా ఎక్కడ కూడా తలంచకుండా వీరోచితంగా పోరాడి తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేయటానికి వాళ్ళ ఛాయశక్తుల కృషి చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులకి ఈరోజు పదవిలో రావటము చాలా శుభపరిణామం. క్రమశిక్షణ గల పార్టీలో కష్టపడ్డ కార్యకర్తకి న్యాయం జరుగుతుంది అనే దీనికి ఇది చాలా ఉదాహరణ. తెలుగుదేశం అంటేనే క్రమశిక్షణ గల పార్టీ. ఆ పార్టీలో మేమంతా ఒక నాయకులుగా, ఒక కార్యకర్తగా ఉండటం కూడా చాలా గర్వకారణము. ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం గెలవటానికి రాబోయే రోజుల్లో కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ తెలుగుదేశం జెండా ఎగరేయడానికి తెలుగుదేశం నాయకత్వంలో ప్రతి ఒక్కరు పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి అందరి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, చిన్నబాబు గారి నాయకత్వంలో, తెలుగుదేశం నాయకత్వంలో ప్రతి ఒక్కరు సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలుగుదేశం జెండా ఎగరటానికి ప్రతి ఒక్కరు కృషి చేసి మా వంతుగా అందరం కూడా కృషి చేసి తెలుగుదేశం జెండా ఎగరటానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తామని చెప్పి రాబోయే రోజుల్లో కూడా ఇంతకుముందు చిన్నబాబు గారు చెప్పినట్లు మదనపల్లిలో వైసీపీ నాయకుల వల్ల ఎక్కడ కూడా ఒరిగింది ఏమీ లేదు.
అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు ఇవి తప్పితే ఎక్కడ కానీ అభివృద్ధి అనేది మదనపల్లిలో ఎక్కడ ఏ మూల కూడా లేదు. కేవలం వాళ్ళు తాటాకు చెప్పులకు భయపడే పరిస్థితి ఎక్కడా లేదు. ఈరోజు మళ్ళా చెప్తున్నాము, వైసీపీ నాయకులకి ఏ రోజు కూడా ఉనికి చాటుకోవడానికి వాళ్ళు చేస్తున్న చిల్లర రాజకీయాలను ఇకనైనా కట్టిపెట్టి మదనపల్లి అభివృద్ధి కోసము వీలైతే ప్రతిపక్షంగా మీరు ప్రశ్నించండి. చిల్లర రాజకీయాలు చేసి చిల్లర మాటలు మాట్లాడితే అక్కడి నుంచి ఎంత దూరము, ఇక్కడి నుంచి అక్కడికి ఎంత దూరము. మేము దేంట్లో కూడా ఎక్కడ కూడా మా తెలుగుదేశం పార్టీ మా నాయకులు నేర్పించిన క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి సంశయంతో దీంతో వెయిట్ చేస్తా ఉన్నాం. మేము కేవలం మదనపల్లి అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం జిల్లా ప్రకటించినారు. అదేవిధంగా మదనపల్లి అభివృద్ధిలో ఏదైనా చేయగల మదనపల్లి అభివృద్ధి కానీ, మదనపల్లి ఆకాంక్షను కానీ, మదనపల్లి డెవలప్మెంట్ కానీ చేయగల పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని తెలియజేసుకోవాలా. మరొకసారి మీ తాటాకు చెప్పులకి భయపడేవాడు ఇక్కడ ఎవడూ లేడు.
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఎన్నికైనటువంటి పట్టణ కమిటీకి, ఆ మండల అధ్యక్షులకి, రామసముద్రం మండల అధ్యక్షులకి, నిమ్మనపల్లి మండల అధ్యక్షులకి, మదనపల్లి మండల అధ్యక్షులకి పేరు పేరున నా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పదవి తీసుకోవడం అంటే ఒక బాధ్యత. ఆ బాధ్యత ఎలా ఉండాలంటే అన్ని వర్గాలకి, అన్ని గ్రూపులకి అతీతంగా ఈరోజు పార్టీ మిమ్మల్ని నమ్మి ముందు తీసుకెళ్తారని బాధ్యత ఇచ్చింది. ఆ బాధ్యతని మీరు నిస్వార్థంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మదనపల్లిలో గ్రూపులే లేవు, ఒక్క చంద్రబాబు నాయుడు గ్రూప్లో ఉండింది. మీరు అందరూ ఐకమత్యంతో ఉండి ఆ మండలాల్లో, ఆ పట్టణాల్లో ఐకమత్యంతో ఉండి పార్టీకి ముందు తీసుకుని పోయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు త్వరలోనే స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఆ పట్టణంలో అయితేనేమి పట్టణ అధ్యక్షుడి ఆధ్వర్యంలో, మండలాల్లో అయితేనేమి మండల అధ్యక్షుడి ఆధ్వర్యంలో పార్టీని ఏకపక్షంగా, ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలా అయితే దౌర్జన్యాలు చేస్తారో అలా దౌర్జన్యాలు చేయమని మేము చెప్పడం లేదు. ఎందుకంటే అది మా పార్టీకి భిన్నం అది. ఎందుకంటే ఆ పార్టీకే అది అంకితమైంది, కానీ మా పార్టీకి అటువంటి సందేశాలు కానీ అటువంటి ఆదేశాలు కానీ రావు. కాబట్టి
ఈరోజు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చినబాబు గారి ఆధ్వర్యంలో కొత్తగా ఎన్నికైన, కొత్తగా పదవులు వచ్చిన వారందరికీ ఈరోజు సన్మాన కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా కొత్తగా మొన్న ఎన్నికైన మండల పార్టీ అధ్యక్షులకు, తెలుగు యువత అధ్యక్షులకు, పట్టణ అధ్యక్షులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వీరు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా గ్రామ విలేజ్ నియోజకవర్గంలో 55 పంచాయతీలు కైవసం చేసుకుంటారని, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా చింటూ ఆధ్వర్యంలో మదనపల్లి మున్సిపాలిటీ చైర్మన్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ మధ్య కొంత వైఎస్ఆర్సీపీ మున్సిపల్ కౌన్సిల్లో కొంచెం తెలుగుదేశం పార్టీ గురించి చాలా చెడ్డగా మాట్లాడుతున్నారు. మీకు ఒకటే హెచ్చరిక ఇటు నుంచి చెప్తున్నాము, మేము తెలుగుదేశం పార్టీ అంతా ఒకే కుటుంబం, ఎక్కడా కానీ మాలో మనస్పర్ధలు లేవు, వర్గాలు లేవు. మీరు ఎక్కడన్నా కానీ మాలో ఏమన్నా వర్గాలు ఉన్నాయని ఏమైనా విడివిడిగా మాట్లాడుకుంటే మీ మూర్ఖత్వము. దయచేసి ఇకనైనా ఆపండి. మీరేమన్నా ఎట్లేమన్నా మాట్లాడదలుచుకుంటే మొత్తం మూకుమ్మడిగా మీ పైన దాడి చేయడానికి రెడీగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీరు అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా ఏ కేసుకు కానీ మీరు ఇంట్లో దాచిపెట్టినా కూడా మేము చొచ్చుకొని వచ్చి రోడ్లో దిగి ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి. అది మీరు మర్చిపోకుంటే చాలా మంచిది. ఇది ఈ విధంగా మీరు చాలా మాట్లాడుతున్నారు. ఇంకా జిల్లాను పాగొట్టేసి మళ్ళా మీరు ఈ రోజు నోరు తెరిచి మాట్లాడుతున్న వైఎస్ఆర్సీపీ నాయకులకు మీకు కొంచెమైనా బుద్ధి ఉండాలా. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు మా చిన్నబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రోజు మనకు మదనపల్లి జిల్లా వచ్చింది. దాన్ని మున్సిపల్ కౌన్సిలర్లో ఒక కృతజ్ఞత సభ చెప్పుకోలేని మీరు మీరు మాట్లాడుకుంటారు ఈ రోజు. దయచేసి మానేసి అభివృద్ధి మీద మన మదనపల్లిని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు, నాతోటి కౌన్సిలర్లకి మరియు ఇన్ఛార్జీలకి, ముఖ్యంగా ఇక్కడ మన అన్న చిన్నబాబు అన్న గారికి మరియు మన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి మరియు మన ఇక్కడ ఉన్నటువంటి మన పార్టీ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఈ రోజు సమావేశమయ్యేదానికి కారణము, మనము ఎన్నో రోజుల నుంచి కూడా మన పార్టీకి సంబంధించి మన మున్సిపాలిటీ 35 వార్డుల్లో కూడా ఎలాంటి సమస్యలున్నా ఎదుర్కోవడానికి ఇంతకు ముందు ఉన్నటువంటి పాత నాయకులు కాకుండా ఇప్పుడు యూత్ అనే వాళ్ళని కూడా మనకు ముందుకు తీసుకోవాలనేది మన నారా లోకేష్ గారు చెప్పిన విధంగా చిన్నబాబు ఆధ్వర్యంలో మన అరుణ్ తేజ్ గారిని ఇక్కడ ఎన్నుకోవడము మనకు చాలా గర్వకారణంగా ఉండాది. మరియు ఇక్కడ ఉపాధ్యక్షులుగా కూడా మా వార్డుకు సంబంధించి కూడా 15వ వార్డుకు సంబంధించి కూడా రామాంజ నాయుడు గారిని కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది. అదే విధంగా ఇక్కడ మన మదనపల్లి మండల అధ్యక్షులుగా కూడా మనకు అన్న శ్రీనివాస అన్న గారిని కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ముందు మన వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ముందు వాళ్ళు ఎన్నో అరాచకాలకు గురి అయినారు, మనం చేపట్టినారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పి మనమందరూ కూడా ఒక కట్టుబాటులో మన తెలుగుదేశం ప్రభుత్వం ఒక కట్టుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి మనమందరూ అందరూ కలిసి కట్టుకట్టుగా పనిచేసి అందరినీ మనము ఒక కట్టుబాట్ల దిశగా తీసుకురావాలని కోరుకుంటూ.